హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ 18 సంవత్సరాల లోపు పిల్లలకు కరోనా వస్తుందా లేదా, ఈ వార్తల్లో నిజమెంత ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో ఏ నోటా విన్నా కరోనా వైరస్ గురించే టాపిక్ ఉంటుంది. భారత్లో కరోనా వైరస్ వ్యాప్తి చాలా వేగవంతమైంది. ఇప్పుడు ప్రస్తుతం మనం సెకండ్ వేవ్ మరింత వేగంగా దూసుకొస్తుంది. ఈ క్రమంలోనే చాలా మందిలో ఎన్నో అనుమానాలు, అపోహలు కూడా వస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో పరిస్థితి చేదాటిపోయింది కూడా. ఆక్సిజన్ కొరతతో అక్కడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక మే 1వ తేదీ నుంచి 18 సంవత్సరాల పైబడి వయసున్న వారందరికీ వ్యాక్సిన్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే 18 సంవత్సరాల వయసున్న చిన్నారులకు కరోనా సోకే అవకాశాలు ఉన్నాయా లేవా, అసలు చిన్నారులకు కరోనా రాదా అనే అనుమానాలు కూడా చాలా మందిలో నెలకొన్నాయి. అంతేకాదు, సోషల్ మీడియాలో వేదికగా చాలా వార్తలు కూడా ప్రచారంలో వస్తున్నాయి. అసలు కరోనా వైరస్ 18 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వారికి సోకదనే వార్త సోషల్ మీడియాను చుట్టేస్తుంది. అంతేకాదు, పలు చాట్ గ్రూపులు కూడా ఈ వార్త జోరుగా షికారు చేస్తుంది. దీంతో చాలామంది అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇందులో నిజం లేదు. 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వారికి కరోనా రాదు అనే వార్తల్లో వాస్తవం లేదు. ప్రతి ఒక్కరు కూడా కోవిడ్-19 నిబంధనలు పాటించాలని నిపుణులు, వైద్యులు సూచిస్తున్నారు. మాస్కులు ధరించడం, భౌతిక దూరం పాటించడం, చేతులు శుభ్రపరచుకోవడం, శానిటైజర్ వినియోగించడం వంటి క్రమం తప్పకుండా పాటించాలని కోరుతున్నారు. ఇక పిల్లలకు కరోనా సోకదని వస్తున్న వార్తలను కేంద్ర ఆరోగ్య శాఖ ఖండించింది. ఈ వార్తలు ప్రజలు నమ్మరాదని పేర్కొంది. కరోనా వైరస్ అన్ని వయసుల వారికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే పిల్లల్లో ఈ ఇన్ఫెక్షన్ కాస్త తక్కువగా ఉంటుందని ఆరోగ్య శాఖ తెలిపింది. ఇక సోషల్ మీడియాలో, ఇతర చాట్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్న ఈ వార్తల్లో నిజం లేదని మరోసారి స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, వైరస్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా వస్తుంది. కానీ మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. భౌతిక దూరం పాటించాలి. తప్పనిసరిగా బయటికి వెళ్తే మాస్క్ ధరించాలి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.